మనకు అందరూ శత్రువులు కారు, అలానే మిత్రులు కారు. కొందరితోనే స్నేహం కుదురుతుంది. ఇంకొందరితో అన్ని విషయాల్లోనూ అభిప్రాయ భేదాలు వచ్చి శత్రువులుగా మారతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇందుకు కొన్ని కారణాలు ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాశిచక్రాలు ఒకదానికొకటి అనుకూలంగా ఉండవు. కొన్ని రాసుల వారు ఎప్పుడూ శత్రువులుగా ఉంటారు. మేషం శత్రువు రాశి మీనం. మేషరాశికి అధిపతి గురుడు, మూలకం అగ్ని. దీంతో అత్యంత శక్తివంతమైన సంకేతాలలో మేషంగా ఒకటిగా నిలుస్తుంది. మీనం నీటి రాశి, అగ్ని రాశి అయిన మేషంతో సాధారణంగా కలవదు. మీనం ఎప్పుడూ అవసరాలు తీర్చుకునేందుకు ప్రాధాన్యం ఇస్తుంది. ఇది ఇండిపెండెంట్ మేషరాశిని నిరాశపరుస్తుంది. వృషభం శత్రువు రాశి సింహం. వృషభం ప్రేమ, అందం, ఆకర్షణ, సంతృప్తి, కృతజ్ఞతకు సంకేతం. అధిపతి శుక్రుడు. రెండు అయస్కాంతాలు ఒకదానికొకటి ఎలా ఆకర్షించగలవో, వికర్షించగలవో అదేవిధంగా సింహరాశి వృషభరాశికి సంక్లిష్టమైన సంబంధం ఉంది. వారు బాగా కలిసి పని చేయవచ్చు లేదా గొడవ పడవచ్చు. వారి మొండితనం కారణంగా వారి మధ్య కమ్యూనికేషన్ సులభంగా విచ్ఛిన్నమవుతుంది. మిథునం శత్రువు రాశి కన్య. మిథున రాశి వారు స్నేహంగా ఉంటారు. వీరు జ్ఞానవంతులు, వినోదాన్ని ఇష్టపడతారు. కన్యారాశి మిథునం రెండింటికీ కమ్యూనికేషన్ని ప్రభావితం చేసే బుధుడు అధిపతి. అయినప్పటికీ అవి చాలా భిన్నంగా ఉంటాయి. కన్యా రాశివారు దినచర్యకు విలువ ఇస్తారు. మిథున రాశి వారు ఆకస్మికంగా ఉంటారు. కర్కాటకం శత్రువు రాశి ధనుస్సు. కర్కాటక రాశివారు స్నేహంగా ఉంటారు, సున్నిత మనస్కులు. ఇంటితో బలమైన సంబంధం కలిగి ఉంటారు. వారి సున్నితమైన, అంకితమైన స్వభావం కారణంగా కర్కాటక రాశి వారు ధనుస్సు ద్వారా తరచుగా బాధపడవచ్చు. ధనస్సు సూటిగా, హేతుబద్ధంగా ఉండటం వలన కర్కాటకం భావాలను నిర్లక్ష్యం చేయవచ్చు. ఒకరినొకరు మార్చుకోవడానికి వారి ప్రయత్నాలు ఉన్నప్పటికీ ఏ సంకేతం రాజీకి సిద్ధంగా లేదు. సింహం శత్రువు రాశి కర్కాటకం. శ్రద్ధ, ఎదుగుదల కోసం తమ కోరికను పంచుకోని వారికి సింహరాశి అహంకారంగా అనిపించవచ్చు. సింహరాశి వారు తరచుగా చాలా గర్వంగా ఉంటారు, వెలుగులోకి రావడాన్ని ఇష్టపడతారు. దీనికి విరుద్ధంగా కర్కాటకం సున్నితమైంది, ఫోకస్ కావడానికి ఇష్టపడదు. కన్యా శత్రువు రాశి కుంభం. బుధుడు కన్యారాశిలో ఉన్నాడు కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారు సమర్థవంతంగా రాయడానికి, కమ్యూనికేట్ చేయడానికి ఆసక్తి చూపుతారు. కన్య రాశివారు తరచుగా తెలివిగలవారు, గమనించేవారు, విశ్లేషణాత్మకంగా ఉంటారు. కుంభరాశివారు అజాగ్రత్తగా, అహేతుకంగా ఉన్నట్లు వారు గుర్తించవచ్చు, ఎందుకంటే వారు హేతుబద్ధంగా ఆలోచిస్తారు. తులా శత్రువు రాశి వృశ్చికం. తులా రాశివారు వాయు సంకేతాలు కాబట్టి నేర్చుకోవాలనే స్థిరమైన కోరికను కలిగి ఉంటారు. స్నేహంగా ఉండటంతో దాదాపు ఎవరితోనైనా కలిసి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి నీటి రాశి. తులారాశి జీవితంలో చాలా గందరగోళాన్ని కలిగిస్తుంది. త్వరగా క్షమించే తులారాశికి వృశ్చికం శత్రువుగా మారవచ్చు.
వృశ్చికం శత్రువు రాశి సింహం. వృశ్చిక రాశివారు బోల్డ్, ఇంపల్సివ్, ఉద్వేగభరితమైన వ్యక్తులు. మేషం, కర్కాటకం వంటి నీరు, అగ్ని సంకేతాల మధ్య అననుకూలత వలె వృశ్చికం, సింహం కూడా అనుకూలంగా లేవు. అయితే సింహరాశి, వృశ్చిక రాశివారు అనేక సారూప్యతలను పంచుకుంటారు. రెండు సంకేతాలు బలమైన సంకల్పాలను కలిగి ఉంటాయి. ఆఖరికి మొండి పట్టుదలగల ఇద్దరు కలిసి ఉండడం కష్టం. ఇద్దరూ విలువలకు ప్రాధాన్యం ఇస్తారు, అవసరాలకు తగినట్లు మారడానికి వెనకాడరు. ధనుస్సు శత్రువు రాశి వృషభం. చాలా మంది ధనుస్సు రాశి వ్యక్తులు విభిన్న వ్యక్తులతో సంభాషిస్తారు. అన్నింటికంటే మించి ధనుస్సు రాశివారు అవకాశాలను కోరుకునేవారు, దేనిని లేదా ఎవరైనా వారిని పరిమితం చేయడానిక. మకరం శత్రువు రాశి తులారాశి. సాధారణంగా మకర రాశి వారి కెరీర్ విజయాలు, జీవితంలో పురోగతిపై దృష్టి పెడుతుంది. తులారాశి వారి సోషల్ క్యాలెండర్ ద్వారా డిస్ట్రాక్షన్లో ఉంటుంది. కొంతమంది మకర రాశి వారు తులారాశిని చైల్డిష్గా, బాధించే వారిగా చూడవచ్చు. కుంభం శత్రువు రాశి మకరం. కుంభరాశి వారు లోతైన విద్యావేత్తలు, ఇతరులకు సహాయం చేయడం ఆనందిస్తారు. ఒక ఊహాత్మక, కళాత్మకమైన కుంభరాశి వారు మకర రాశిని సహజ విరోధిగా చూడవచ్చు. ఆర్థిక పరంగా కుంభరాశి వారు ఖర్చు చేస్తారు, మకర రాశి వారు పొదుపు చేసేవారు. మీనం శత్రువు రాశి మిథునం. మీనం వారి ఉదారత కారణంగా విభిన్న శ్రేణి వ్యక్తులతో అనుబంధం కలిగి ఉంటుంది. సూటిగా ఉండే మిథున రాశి వారికి మీన రాశివారు చాలా సున్నితంగా ఉంటారు. మిథునం శక్తి మీనరాశికి చాలా అశాంతి కలిగించవచ్చు. వారు తమ జంట రాశితో సహకరించడానికి వెనుకాడతారు.